కొనండి. రా, ఇలా రండి తమ్ముడే, రావండి, వెనకరండి, అందరూ వెనకరండి. వెంకటరాణ కవర్ తీసుకుంటారు కానీ ఫోటోలండి.
సార్ కొంచెం సైడ్ ఇస్తారా?
తేజ, శ్రీకాంత్ అందరూ బ్యాక్ రండి. కృష్ణ దొరవేయాలి. నూట ముప్పై మూడవ జయంతోత్సవ కేకును ప్రొఫెసర్ అర్జున్ గారు ఈ సందర్భంగా కట్ చేస్తున్నారు.
నా కొంచెం సైడ్కి వస్తారా?
వారికి అభినందనలు తెలియజేస్తూ కరతాళ ధ్వనులతో కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాం. కొనండి.
తర్వాత పెడదాం, తీద్దాం, స్పెషల్గా తీద్దాం ఒక్కొక్కటి.
అమితాబ్, అమితాబ్, అమితాబ్ ఎలా తీసా నాన్న? అమితాబ్ ఎలా పెట్టు, ఎలా తీసా తమ్ముడు? తీసారు, నువ్వు తీసుకురా, నువ్వు తీసుకురా. ఎలా పెట్టు, ఎక్కడి నుంచి, ఎక్కడి నుంచి బాబుకి పెట్టండి. కొట్టండి, చేయి తీసుకోండి, అలా పట్టుకోండి.
ఇటు జరగండి,
మీరు కొట్టండి సార్, మీరు మీరు కట్ చేయండి.
స్టార్ట్ చేయండి.
జై భీమ్ ఆల్ ఆఫ్ you. ఈ నూట ముప్పై మూడవ
పుష్ప, పుష్ప మీరు కేక్
జయంతి ఉత్సవం మనం జరుపుకుంటున్నాం ఇక్కడ. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి.
తీసుకోండి. అందరూ వెళ్ళిపోదాం పదండి.
ఆయన అంత చదవడానికి కారణం ఆయనకున్నటువంటి
కార్యక్రమం చేసుకుంటారు
మా కొంచెం సైడ్కి వెళ్ళరా?
పట్టుదలతోనే.
అందరూ.
అందుకనే ఈ జయంతి కార్యక్రమంలో మనం మన విద్యార్థులకి, మన పిల్లలకి అక్షరాభ్యాస కార్యక్రమం పెట్టాం. ఈ కార్యక్రమంలో ముందుగా బుద్ధవందనంతో స్టార్ట్ చేయవలసిందిగా దుర్గారావు గారిని కోరుకుంటున్నాం.
రండి పుష్ప, మీరు కేక్ ప్లేట్ చేసి ప్యాకెట్లు లోపల ఉన్నాయి తమ్ముడు, బండి వెనకాల కేక్ ప్లేట్లు ఉన్నాయి.
అందరికీ బుద్ధవందనాలు, జై భీములు. ముందుగా పూలు
మా కొంచెం సైడ్కి వెళ్తారా?
తీసుకోకుండా ఎవరు వెళ్ళొద్దు.
మీరు కొంచెం పూలు వేయండి అమ్మా.
బండి వెనకాల కవర్లు ఉన్నాయి,
మేడం, బుద్ధుడికి పూలు సమర్పణ చేయండి.
కొంచెం ఆ సైడ్
అందరూ
బండి తాళాలు ఉన్నాయి,
పూలు వేయండి, మీరు కూడా వేయండి తల్లిదండ్రులు.
బండి బ్యాక్ సీట్ లో కవర్లు స్పూన్లు ఉన్నాయి తమ్ముడు, బ్యాక్ సీట్ లో.
ఆన్లైన్ పెట్టారా? ఆన్లైన్ ఉంది కదా.
డాక్టర్ గారు, బాబుజీ గారు, బాబుజీ శాంతమ్మ గారు సార్ రండి రండి, ఒక్క నిమిషం కేక్ తీసుకుని వెళ్ళండి డాక్టర్ గారు.
పూలు వేయండి అమ్మా, అందరూ పూలు బుద్ధుడికి సమర్పించండి. రాంప్రసాద్ గారు పూలు వేయండి, పూలు వేయండి.
ఇప్పుడు బుద్ధవందనం చెప్తున్నాను, నాతో పాటు మీరందరూ కూడా చెప్పండి. అరహం సమ్మా సంబుద్ధో భగవా బుద్ధం భగవంతం అభివాదేమి. స్వాఖాతో భగవతా ధమ్మో ధమ్మం నమస్సామి. భగవతో సావక సంఘో సంఘం నమామి. నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో.
ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి,
ద్వితీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి, ద్వితీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి,
ద్వితీయాంపి సంఘం శరణం గచ్ఛామి,
తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి, తృతీయాంపి ధమ్మం శరణం గచ్ఛామి, తృతీయాంపి సంఘం శరణం గచ్ఛామి. పంచశీల. పాణాతి పాత వేరమణి శిఖాపదం సమాధియామి. అదిన్నదాన వేరమణి శిఖాపదం సమాధియామి. కామేషు మిచ్ఛాచారా వేరమణి శిఖాపదం సమాధియామి. ముసావాద వేరమణి శిఖాపదం సమాధియామి. సురామేరయ మజ్జ పమాదఠాన వేరమణి శిఖాపదం సమాధియామి. సాధు సాధు సాధు.
భారత ప్రజలమైన మేము
భారత ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర శాసనంగా రూపీ.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగ
జై భీమ్, జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.
అక్షరాభ్యాసం కార్యక్రమం స్టార్ట్ చేసే ముందు ఈ రోజు మన చీఫ్ గెస్ట్ అయినటువంటి మన గూడూరు సీతాలక్ష్మి గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను. డాక్టర్ గారు శ్యామ్ కుమార్ గారు రండి ప్లీజ్, రండి.
మిత్రులందరికీ జై భీమ్. మిత్రులారా, భారత ప్రజలమైన మనం అందరం కూడా నిజంగా అంతఃకరణ శుద్ధితోటి నిజమైన ఒక జాతీయ పండుగను జరుపుకునే పర్వదినమే ఈ రోజు ఏప్రిల్ పద్నాలుగు.
నాకు కొంచెం వెనక్కి రావా?
మనందరం కూడా అత్యంత పవిత్రమైన భావంతో, దీక్షతోటి, సంకల్పంతో మహాశయుడు అంబేద్కర్ గారు ఆశించిన ఆశయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన కలలు ఏవైతే ఉన్నాయో ఆ కలలను సాకారం చేయటానికి మనందరము కూడా మరొక్కసారి ఆయన విగ్రహం సాక్షిగా ప్రతిన పూనటమే ఈవేళ మనం ఆయనకు అందించే నిజమైన నివాళి అవుతుంది.
కొంచెం బ్యాక్ వస్తే బాగా పడుతుంది.
కాబట్టి మిత్రులారా, మనం ఇంకా చాలా దూరం ప్రయాణం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంబేద్కర్ గారు ఆశించిన అసమానత లేని సమాజాన్ని మనం ఇంకా సృష్టించుకోలేకపోయాం. ఇంకా వివక్షత, ఇంకా దోపిడీ, ఇంకా హింస బలహీన వర్గాల ప్రజల మీద, మహిళల మీద అవిశ్రాంతంగా నడుస్తున్న ఈ నిరంతరాయమైన హింసని, దోపిడీని, అసమానత్వాన్ని, వివక్షతని అడ్డుకోవటానికి మనందరం కూడా సాయశక్తుల కృషి చేయకపోతే ఇంకొక వంద సంవత్సరాలైనా మన బానిసత్వం మన నుంచి విడిపోదు. అంబేద్కర్ గారు మన నుంచి కోరుకున్నది ఇది కాదు, పాలితుల్ని పాలకులుగా చూడాలనుకున్నారు, నా ప్రజలు పాలకులు కావాలనుకున్నాడు ఆయన. ఆ పాలకులు కావటానికి, బహుజన రాజ్యాధికారాన్ని సాధించడానికి మనందరం కూడా కృషి చేయాలి, గట్టిగా కృషి చేయాలి. ఎందుకంటే ఎనభై ఐదు శాతం ఉన్న ప్రజలు మనం ఈ వేళ వరకు కూడా అధికారానికి దూరంగా, సంపదకు దూరంగా, అన్ని రకాల సమాన హక్కులకి, సమానత్వ భావానికి, ఇంకా ఆత్మ గౌరవానికి దూరంగానే ఉన్నాం. భారతదేశ వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో చూసినా, ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రంలో చూస్తే మనుధర్మ శాస్త్రమే అక్కడ పరిపాలన నడుస్తుంది. అక్కడ జరుగుతున్న హింస, అక్కడ జరుగుతున్న మానవ హననం, మానవ హక్కుల హననం ఇంక ఏ రాష్ట్రంలో మనకు కనపట్టలేదు. అట్లాగనే ఆంధ్రప్రదేశ్ ఏమీ తక్కువ కాదు. కారంచేడు దగ్గర నుంచి, బెల్జి దగ్గర నుంచి, పిల్వనమేడి దగ్గర నుంచి నిన్నటి లక్ష్మీపేట వరకు కూడా దళితుల రక్తాన్ని ఏరులా పారించిన చరిత్ర మన భారతదేశంలో మనం చూసాం. కాబట్టి అంబేద్కర్ గారికి మనం నిజంగా నివాళి అర్పించాలంటే మనుషులందరూ సమానంగా బతికే ఒక సామాజిక వ్యవస్థ నిర్మాణం జరగాలి. ఒక మనిషి మనిషిగా బతికే వ్యవస్థ కావాలి. ఆత్మగౌరవంతో నిలబడే అవకాశాలు మనకు కావాలి. ఈ దేశంలో ఉన్న సంపద, అధికారం అందరికీ సమానంగా పంపిణీ చేయబడాలి. అది ఆయన కోరుకున్నారు. అప్పుడు మాత్రమే ఆయనకి నిజంగా మనం నివాళి అర్పించడానికి అర్హత సాధిస్తాం. ఏ రకంగా అయితే మనం payback to the society అనే దానికి కట్టుబడి ఈవేళ మనం అందరం పనిచేస్తున్నామో అదే లక్ష్యంతో అంబేద్కర్ గారు ఆశించిన మాస్టర్ సాధించాలి. Political power is the master key అన్నారు. అది సాధించినప్పుడు మాత్రమే, మన బహుజన సమాజం అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే, ఈ దేశంలో తరతరాలుగా దోపిడీకి అణిచివేతకి గురైన మనం అధికారులు అధికారాన్ని అందిపుచ్చుకున్నప్పుడు మాత్రమే, శాసనాలు చేయగలిగిన శక్తి మనం సంతరించుకున్నప్పుడు మాత్రమే ఈ దేశంలో హింస పోతుంది, దోపిడీ పోతుంది, కష్టాలు పోతాయి, నిరుద్యోగం పోతుంది, అన్ని రకాల అసమర్థతలు పోతాయి, స్త్రీ పురుష లింగ వివక్షత పోతుంది. అంబేద్కర్ గారు ఆశించిన సమ సమాజాన్ని సాధించగలుగుతాం. అప్పుడు మాత్రమే మన తలెత్తుకుని సమాజంలో అంబేద్కర్ వైపు కళ్ళల్లోకి చూడగలిగిన ధైర్యం కూడా మనకు వస్తుంది. అప్పటి వరకు కూడా మనం చేయాల్సిన ప్రయాణం, సాగించాల్సిన పోరాటాలు ఇంకా చాలా ఉన్నాయి మిత్రులారా. సంఘటితంగా పోరాడదాం, సంఘటితంగా ఎదుర్కొందాం. అసమానత్వాన్ని నిర్మూలించినప్పుడు మాత్రమే రాజ్యాంగ పీఠికలు ఆయన ఆశించినట్లుగా స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సమానత్వం అందరికీ పంపిణీ జరిగినప్పుడు మాత్రమే ఆయన కన్న కలలు నిజం చేద్దాం. మిత్రులారా, ఈ రోజు ఎవరైతే బిడ్డలు అక్షరాభ్యాసాన్ని ముందుకు వచ్చారో, అలా గొప్ప అంబేద్కర్ గారు చదువుకున్న అత్యున్నతమైన చదువులు ఏవైతే ఉన్నాయో అవి చదవటానికి వారు తప్పకుండా ఆ స్థాయికి ఎదగటానికి ఈ పవిత్రమైన రోజున వారందరూ ఆ తల్లిదండ్రులకి, ఆ బిడ్డలకి కూడా మరొకసారి నేను హృదయపూర్వకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను మిత్రులారా. జై భీమ్.
Thank you madam గారు.
జన్మదినాన్ని పురస్కరించుకుని ఇప్పుడు ఈ యొక్క అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వర్తిస్తున్నటువంటి ఈ యొక్క అందరికీ నా యొక్క జై భీమ్ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మాత్రం మన అందరి మీద ఉంది. ఆయన అయితే రాసి పెట్టాడు. ఇప్పుడు ఆయన దేశంలో జరుగుతున్న అరాచకాలు, మతతత్వ ధోరణులు, అదేవిధంగా మనుధర్మాన్ని రిపీట్ చేద్దామని చేస్తున్న ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలన్నీ మనం అందరం చూస్తున్నాం కళ్ళెదురుకుండా. మనకు ఉద్యోగాలన్నీ తీసి పారేశారు, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటీకరించేశారు, మొత్తం దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేస్తున్నారు. కొన్ని కులాల వాళ్ళకే, కొన్ని అందరికీ అమ్మేసిన పోనీ అర్థంగా ఉండదు, కొన్ని కులాల వరకే. దీన్ని మనం సంఘటితంగా ఎదుర్కోవాల్సిన బాధ్యత మనందరి మీద పెట్టేశాడు రాజ్యాంగం ద్వారా. సో కానీ రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నం జరుగు జరుగుతున్నాయి. దానికి మనకి చేతిలో ఆయుధం కూడా పెట్టి వెళ్ళిపోయాడు ఆయన. ఆయుధాన్ని మనం అమ్ముకోకుండా మెయిన్ మనం చేయాల్సిన బాధ్యత మనం చేతికి ఆయన ఇచ్చిన ఆయుధాన్ని మనం ఇంకొకరికి అమ్మేసుకోకుండా మన బాధ్యతల్ని గౌరవప్రదంగా నిర్వర్తించడమే మనం ఆయనకి ఇచ్చే నివాళి. అది గుర్తుంచుకోండి. ఏ పార్టీ అని ఆలోచించకండి. మన పక్షంగా ఏ పార్టీ అయితే పోరాడుతుందో ఆ పార్టీకే మనం ఓటేసుకుందాం. ఆ విధంగా మన మన హక్కుల పరిరక్షణకు ఎవరు సిద్ధపడతారో వాళ్ళకి ఓటేసుకోవడమే మనం అంబేద్కర్ గారికి ఇచ్చేటువంటి నిజమైన నివాళులని చెప్పుకుంటూ సెలవు. నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఒకసారి.
ఆ. ఆ. అంటే ఎవరు మనకి అమ్మ తర్వాత పూజించాల్సిన, గౌరవించాల్సిన గొప్ప మహనీయుడు ఎవరన్నమాట? అంబేద్కర్. అంటే అంబేద్కర్. ఇది రాస్తున్నావే. ఆ మనమే ఆ అను అను ఓ రాస్తున్నావే.
చెప్పాలి నాన్న, చెప్పాలి.
ఆ అంటే ఎవరు? అంబేద్కర్. ఆ అంబేద్కర్. ఎన్ని సంవత్సరాలమ్మా? ఇంకా అంబేద్కర్. ఆ అంటే అమ్మ, ఆ అంటే అంబేద్కర్. నాన్న చెప్తావా నువ్వు? నీ ఫ్రెండ్స్ అందరికి చెప్తావా? అక్కకి చెప్తావా? అంబేద్కర్. మళ్ళా రద్దమ్మా. అంటే ఎవరు? అమ్- అంబేద్కర్. Thank you.
Thank you madam Veerachandra గారు. నెక్స్ట్ బొజ్జా సుమన్, గంగా భవానీ గారుల రాజీవ్ సులోచన, దుర్గారావు అన్న ఫ్యామిలీకి బుక్స్ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
నాకు కొంచెం ఇటు సైడ్ తిరగండి అన్న. దుర్గారావు అన్న, ఇటు సైడ్ తిరగండి కొంచెం.
దుర్గారావు అన్న, చిన్నారావు గారు కూడా. Thank you. Bojja Suman, Ganga Bhavani గారి బాబు రాజీవ్ లోచన్.
ఆ.
అదిగో రాస్తున్నారు చూపిస్తున్నారు.
Good good very good.
Ambedkar ఆయన ఆ చూపించారు. అంబేద్కర్ అంటే ఎవరన్నమాట? అంబేద్కర్. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. అంబేద్కర్ అట్లా చెప్పారు. అంటే ఎవరు? అంటే ఎవరు? అంటే అమ్మ, అంటే అంబేద్కర్. ఇద్దరిని ఎప్పుడు మన జీవితంలో మర్చిపోకూడదు. అంబేద్కర్ రుణం, అమ్మ రుణం మనం తీర్చుకోలేం కదా. ఈ ఇద్దరికి ఎప్పుడు రుణపడే ఉండాలి మనం, అవునా? లోచన్ అంబేద్కర్ అంటే అంబేద్కర్. జై భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చెప్తాను.
చెప్పు జై భీమ్, చెప్పు జై భీమ్,
జై భీమ్, మళ్ళా జై భీమ్, లోచన్ జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
వెరీ గుడ్ నాన్న.
దుర్గారావు గారు
పర్లేదు, అంబేద్కర్ గారి వారసత్వాన్ని, చదువుల్లో ఆయన వారసత్వాన్ని నిలబెడతారు తప్పకుండా పిల్లలు.
మీరు మీరు
పేరెంట్స్.
సార్ బుక్ కొంచెం కింద దించరా, కింద దించండి, కింద దించండి.
ఓకే అండి, thank you.
మస్తు సైడ్ చేయి బాయ్.
సాధిస్తాం సాధిస్తాం మహనీయుడు అంబేద్కర్ గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం మహనీయుడు అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం సాధిస్తాం, కొనసాగిస్తాం కొనసాగిస్తాం.
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్,
జోహార్ జోహార్,
అమర్ రహే అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్,
అమర్ రహే అమర్ రహే.
జై జై భీమ్, జై జై భీమ్.
ఓట్ ఆఫ్ thanks Ravikumar గారు చెప్పాల్సింది కోరుతున్నాం.
వారి ఆహ్వానం మేరకు అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మనం రాత్రి ఏర్పాటు చేసిన కేక్ కటింగ్ కు మరియు ప్రధానంగా ఈ రోజు మనం దీంట్లో పాల్గొని నందుకు, అదే విధంగా ముఖ్యంగా ఈ రోజు గృహప్రవేశం సారీ ఈ రోజు అక్షరాభ్యాసం చేయించుకున్న బొజ్జ సుమన్ మరియు బొజ్జ గంగాని గంగా భవానీ గార్ల పుత్రుడు రాజీవ్ లోచన్ మరియు ఇప్పాక శ్రీనివాస్ మరియు సంఘమిత్ర యొక్క వీరట్ చంద్ర కుమారుడు అంబేద్కర్ ఏ విధంగా అయితే చదువుకొని అన్ని రంగాల్లో తీసుకెళ్లి జీవితంలో అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని భీమసేన వారి తరపున అభిలాషిస్తూ మరియు ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నీలోద్యమ జైభీములు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో భీమసేన వారు చేపట్టబోయే అన్ని కార్యక్రమాల్లో ఆ మహనీయుడు ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఈ రోజు ప్రత్యేకంగా మనకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గూడూరి సీతామహాలక్ష్మి గారు సావిత్రిబాయి చారిటబుల్ ట్రస్ట్ మరియు శరీర అవయవదాన సంఘంలో కూడా ఆవిడ కృషి చేసి హేతువాద లక్ష్మిగా పేరు పొందారు. ఆవిడ ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ అనేక కార్యక్రమాలు చేస్తూ ఫుల్ టైమరు. మీరు ఇంత మంచి సామాజిక కార్యకర్తను బహుశా ఎక్కడా చూడలేరు. సో ఆవిడ చేతుల మీదుగా ఈరోజు అక్షరాభ్యాసం చేసుకున్న మీ చిన్నారులు ఇద్దరూ చాలా అదృష్టవంతులనే చెప్పాలి. భవిష్యత్తులో ఇదే ఒరవడిని మనం కొనసాగిద్దాం. మీ అందరూ కూడా రానున్న కాలంలో మీరు కూడా ఇదే విధంగా ఈ నూతన ప్రత్యామ్నాయ సంస్కృతిలో భాగం అవుతూ అంబేద్కర్ ఆశయాల్ని, రాజ్యాంగాన్ని రక్షించుకొని పిల్లల తల్లిదండ్రులకు కూడా ముందుకొచ్చి ఈ నూతన ఒరవడిని, ఈ సాంప్రదాయాన్ని కొనసాగించడంలో భాగ్యం భాగమైనందుకు మీ అందరికీ హృదయపూర్వక నీలోద్యమ జైభీములు. అలాగే కేజీహెచ్ సీనియర్ డాక్టర్ శ్యామ్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, నీలోద్యమ జైభీములు భీమసేన వారి నుండి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అమర్ రహే బాబా సాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ ఆలోచన విధానమే ఫూలే అంబేద్కర్ ఆలోచన విధానమే జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ఈ దేశానికి శరణ్యం. ఈ దేశానికి శరణ్యం. జై జై భీమ్, జై జై భీమ్, Thank you all of you. Bhimsena వార్త.
మీ ఫోటో లేదు కదా.